అంకెంవారిపల్లి గ్రామంలో నానో ఎరువులు మరియు జీవన ఎరువులపై అవగాహన కల్పించిన జిల్లా వ్యవసాయ అధికారి జి శివనారాయణ. కలికిరి మండలం కలికిరి మేజర్ గ్రామ పంచాయతీ అంకెంవారిపల్లి గ్రామంలో నానో ఎరువులు మరియు జీవన ఎరువులపై అవగాహన కార్యక్రమం మండల వ్యవసాయ అధికారిని హేమలత ఆధ్వర్యంలో సోమవారం మధ్యాహ్నం రెండు గంటలకు జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా వ్యవసాయ అధికారి జి శివనారాయణ పాల్గొని నానో ఎరువులు మరియు జీవన ఎరువులు ఉపయోగాలను రైతులకు తెలియజేశారు. అదేవిధంగా K V K programme coordinator K Manjula పాల్గొని మాట్లాడుతూ అజోల్లా, అజోస్పైరిల్లం లాంటి జీవన ఎరువులు వాడడం వలన కలిగే ఉపయోగాలను తెలియజేశారు. నానో యూరియాను ఎలా వాడాలి, డ్రోన్ ద్వారా వాడడం వలన రైతులకు కలిగే లాభాలను డెమాన్స్ట్రేషన్ ద్వారా తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వాల్మీకిపురం ఏడీఏ నాగప్రసాద్, కేవీకే శాస్త్రవేత్త సోమశేఖర్, కలికిరి మండల వ్యవసాయ అధికారి హేమలత, ఎంపీడీఓ మహమ్మద్ రియాజుద్దీన్, కలికిరి అభివృద్ధి కమిటీ చైర్మన్ రెడ్డివారి యోగేష్ రెడ్డి, సర్పంచ్ ఎల్లయ్య, ఆత్మ B T M Amruth Reddy, A E O Indra, R S K incharge S Zaheer, J B N R staff మరియు రైతులు మరియు ఇఫ్కో కంపెనీ ప్రతినిధి పాల్గొన్నారు.